నాగర్ కర్నూలు జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గం పరిధిలో గల ఎల్లూరు గ్రామం రేగమాను గడ్డ వద్ద మంత్రి జూపల్లి కృష్ణారావు, వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డిలతో కలిసి కల్వకుర్తి మహాత్మా గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో భాగంగా చేపట్టిన ఎల్లూరు పంప్ హౌస్ లో మోటార్ స్విచ్ ఆన్ చేసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో భాగంగా ప్యాకేజీ 28, 29 మరియు 30 కింద ఉన్న ఎల్లూరు, సింగౌటం, జొన్నల బొగుడ, గుడిపల్లి జలాశయాలను నింపి ఆయకట్టు అవసరాలకు అనుగుణంగా సాగునీటిని విడుదల చేయనున్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 8 లక్షల కోట్ల అప్పులు చేసి కూడా ప్రాజెక్టులను పూర్తి చేయలేకపోయిందని, పాలమూరు, రంగారెడ్డి, కల్వకుర్తి మహాత్మా గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులతో పాటుగా ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఏ ప్రాజెక్టులను కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, కేవలం కాగితాలపై జిల్లా ఆయకట్టును 4.60 లక్షల ఎకరాలను పెంచి చూపారే తప్ప నీటి వనరులకు అవసరమైన పనులను ఏమాత్రం చేపట్టలేదని వారన్నారు. 5 మోటార్లలో 2 మోటార్లు కాలిపోయినా పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. ఈ జిల్లా ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని అప్పటి సీఎం కేసీఆర్, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావులను ఎన్నోసార్లు కోరినప్పటికీ వారు పట్టించుకోలేదని చెప్పారు. ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టులపై ప్రజల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వంపై నిందలు మోపుతున్నారని ఆయన అన్నారు. బీఆర్ఎస్ నేతల అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజాప్రభుత్వం రైతులకు అన్ని విధాలా న్యాయం చేకూరుస్తుందని వారు తెలిపారు. అయితే పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులను కూడా త్వర త్వరగా పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు నీరందిస్తామని వారు స్పష్టం చేశారు.
అట్లాగే గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, ఇతర అధికారులకు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్కు సంబంధించినటువంటి మోటార్లు ఆన్ చేసి రైతాంగానికి సాగునీటిని ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. రెండవ విషయం, ఇంకా ఏదైతే మహాత్మా గాంధీ కల్వకుర్తి ప్రాజెక్టు కింద గత ప్రభుత్వాలు అంతకుముందు ప్రభుత్వం మొత్తం కలిపి ఇచ్చినటువంటి ఆయకట్టు 4,60,000 ఎకరాలు. అయితే ఈ 4,60,000 ఎకరాలకు సరిపోయినటువంటి మోటార్స్ లేవు, కెనాల్ క్యారింగ్ కెపాసిటీ లేదు. గడచిన 10 సంవత్సరాల కాలంలో ఆనాడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ఆనాడున్న ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావుకు నేను పదే పదే చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఏంటంటే దీని పూర్వాపరాలు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. గతంలో అంటే 2004 కంటే కొద్దిగా ముందు ఏదైతే ఆనాడు కొంత ప్రాజెక్టులకు ఇవ్వడం మంజూరు ఇవ్వడం జరిగిందో కేవలం 2,50,000 ఎకరాలు, అంతకుముందు 50,000 ఎకరాలు ఉండేది. ఆ ఒత్తిడి కారణంగా 2,50,000 చేసిండ్రు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. తర్వాత 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కృష్ణానదిలో నీళ్లు ఉన్నాయి, ఎక్కడ దాకానో ఆంధ్ర పోతున్నాయి, ఎక్కడ మద్రాసు దాకా పోతూ ఉన్నాయి. మరి కేవలం 2,50,000 ఎకరాలు ఎట్లా సరిపోతుంది? ఈ మొత్తం టోటల్ పాలమూరు జిల్లాలో సుమారుగా 35 లక్షల ఎకరాలు సాగు భూమి ఉంది. కనీసం ఈ పరివాహక ప్రాంతంలో అంటే ఈ యొక్క క‌ల్వ‌కుర్తి లిఫ్ట్ గుడిపల్లి గట్టు కాడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన ఆయకట్లో సుమారు 4-5 లక్షల ఎకరాలు ఉంది. మీరు ఎట్లా సరిపోతుందని చెప్పని ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర ప్రభుత్వం రాగానే ఆనాడు నేను ఒప్పించి ఆనాడు 2,50,000 ఎకరాలు 3,50,000 ఎకరాలు చేయడం జరిగింది. అంతకుముందు ఈచ్ పంప్ సెట్ 25 మెగావాట్ 4 ఉండేది. సో దాన్ని 5 పంపులు చేయడం జరిగింది, 150 మెగావాట్ చేయడం జరిగింది. ఇంకో పంపు కూడా ప్రావిజన్ ఉంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఎన్ని పర్యాలు చెప్పినా కూడా ఈ 5 మోటార్లలో ఒక మోటార్ స్టాండ్ బై, ఈ 4 మోటార్లు నడిపిస్తే వచ్చేది 3,200 క్యూసెక్స్, అంటే 3 లక్షల ఎకరాలకే సరిపోదు. సో 5వ నడిపాలంటే ఒక స్టాండ్ బై కావాలి, 6వది ప్రావిజన్ ఉంది. ఆ మోటార్ కోసం గతంలో చెప్పినా కూడా చేయలే. అయితే ఈరోజు కెనాల్ క్యారింగ్ కెపాసిటీ కూడా 2,50,000 ఎకరాలు మొదలు పెట్టడం జరిగిందో అంతే ఉంది. నేను గతంలో టీఆర్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నప్పుడు కూడా ఆనాటి మంత్రి హరీష్ రావుకు పదే పదే కూడా చెప్పడం జరిగింది, ఈ కెనాల్ క్యారింగ్ కెపాసిటీ పెంచాలి, ఎల్లూరు నుంచి సింగోటం దాకా అంక ముందు కూడా పెంచాల్సిన అవసరం ఉంది, స్ట్రక్చర్ చేయాల్సిన చెప్పని ఎన్నిసార్లు చెప్పినా చేయలే. దాంతోపాటుగా రిజర్వాయర్స్ కన్స్ట్రక్ట్ చేయాలన్నా కూడా చేయలే. ఈరోజు నడుస్తున్నది 3 మోటార్లే, మిగతా 2 మోటార్లు కాలిపోయి 6 సంవత్సరాలు అయింది. I think 5 సంవత్సరాల దగ్గర 4-5 సంవత్సరాల పైన వస్తుంది. ఈ 2 అంటే ఉన్న 5 మోటార్లు 2 మోటార్లు కాలిపోయి సుమారుగా 4 సంవత్సరాలు ఎత్తా ఉన్నారు. ఇలా గొప్ప గొప్ప మాటలు చెప్పేటువంటి హరీష్ రావు అయినా ఇంకోరైనా కేసీఆర్ అయినా ఏది ప్రభుత్వం కల్వకుర్తి దాని గురించి ఇంకో దాని గురించి నీటి కోసం ఈ ప్రభుత్వం చేస్తున్న కింద తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు 4 సంవత్సరాల కింద సుమారుగా 2 మోటార్లు కాలిపోతే ఇప్పటి వరకు కూడా రిపేర్ కాలే. పోనీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేద్దామని మొదలు పెడితే చేసే ప్రయత్నం చేస్తే ఆ 2 మోటార్లు ఆన్ చేయాలంటే సర్జిబుల్ బంద్ చేయాలి. సర్జిబుల్ బంద్ చేస్తే ఈ 3 మోటార్లు నడవవు, తాగునీళ్ళకు నీళ్లు రావు. సో అంటే గత్యంతరం లేని పరిస్థితిలో 3 మోటార్లు నడపాల్సి వస్తూ ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఏదైతే మిషన్ భగీరథ సంబంధించి వేరే ఆల్టర్నేట్ చేస్తూ ఉన్నారో అది పూర్తయితే కానీ, రేపు సమ్మర్ వస్తే కానీ ఆ 2 మోటార్లను తీసి వాటిని రిపేర్ చేయించి 5 మోటార్లు నడిపించే ప్రయత్నం చేయొచ్చు. 6వ మోటార్ కూడా ప్రావిజన్ పెట్టే అవకాశం ఉంది. ఇది ఒకటి. ఇప్పుడు ఈరోజు దాకా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నారు గత ప్రభుత్వ పెద్దలు. అంటే మొత్తానికి కారణం వాళ్ళే. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి 10 సంవత్సరాల అధికారం ఉండి కూడా ప్రాజెక్టు పూర్తి చేయలేని పరిస్థితి. మళ్ళీ నిందలేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు ప్రభుత్వం పైన. అందుకే కొంచెం విజ్ఞత ప్రదర్శించాలి, వాస్తవాలు మాట్లాడాలి. వాస్తవాలు మాట్లాడాలంటే కూడా నిజాయితీ మాట్లాడితే ధైర్యం కావాలి. రాజకీయం కోసం బురదలడం కాదు, ఇది వాస్తవ పరిస్థితి. కాబట్టి ఈ ప్రాంత రైతాంగానికి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ఇలా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రాజెక్టులు మొత్తాన్ని కూడా, ఇది ఒకటే కాదు, పాలమూరు అవిభక్త పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అది క‌ల్వ‌కుర్తి లిఫ్ట్ అయినా, పాలమూరు లిఫ్ట్ అయినా, భీమా అయినా, నెట్టెంపాడైనా, కోయిల్సాగర్ అయినా, ఈ అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేసే కార్యక్రమం రైతాంగ నిలిచే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే పలు పర్యాయాలు సంబంధిత ఇరిగేషన్ శాఖ మంత్రులు సమీక్ష నిర్వహించడం జరిగింది. అట్లాగే ముఖ్యమంత్రి గారు కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. రైతాంగం ఎవరు కూడా ఈ తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దు, వాస్తవాల్ని తెలుసుకోవాలి, వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పి వచ్చేటువంటి త్వరిత పీరియడ్లోనే వీటన్నింటిని కూడా పరిష్కారం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. Thank you very much. ఈ మహానుభావుడు ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో హరీష్ రావు, శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి ఆ సొరంగ నీళ్ళు వచ్చే కాడ రెగ్యులేటర్ పెట్టాలి. ఆ రెగ్యులేటర్ లేని కారణంగా డైరెక్ట్ నీళ్లు పంప్ హౌస్లోకి వస్తాయి. సో ఈ 2 మోటార్లు తీసి రిపేర్ చేసే పరిస్థితి లేదు. మధ్యలో సర్జికల్ కానీ ఎక్కడో సమస్య వచ్చింది, ఇప్పటిదాకా 6 ఏళ్ళ రిపేర్ చేయలేదు. సో రెగ్యులేటర్ లేదు, 2 మోటార్లకు రిపేర్ చేయలేదు 4 సంవత్సరాల నుంచి. 6వ మోటార్ ఉన్న అవకాశం ఉన్న 6వ మోటార్ పెట్టలే, కెనాల్ క్యారింగ్ కెపాసిటీ పెంచలే. దాని మూలంగా రైతాంగం ఇబ్బంది పడతా ఉంది. అంటే దీనికి కారణము గత ప్రభుత్వ హయాంలోనే మరి 8 లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఈ ప్రాంతం రైతాంగం మీద ఇలా ప్రేమ వస్తూ మాట్లాడుతూ ఉన్నారు. దీనికి కొంత కారణం వాళ్ళే కదా. ఆనాడు మంత్రి నేను చెప్పిన పదే పదే చెప్పిన, ఎన్నిసార్లు చెప్పినా కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో రైతాంగం నిలవడం కోసం నేను ఆనాడు పాలమూరు రిజర్వాయర్ కడుతున్నప్పుడు ఇవాళ కొందరు నాయకులు, స్థానిక నాయకులు మాట్లాడేటోళ్ళు ఆనాడు పాలమూరు రంగారెడ్డి రిజర్వాయరే వద్దన్నారు, నార్లాపూర్ రిజర్వాయర్ వద్దన్నారు. నార్లాపూర్ రిజర్వాయర్ వస్తే ఈ ప్రాంత రైతాంగానికి నష్టం జరుగుతుంది, దీనివల్ల కొల్లాపూర్ తాలూకా కానీ అచ్చంపేట కానీ అసలు ఉపయోగమే లేదని మాట్లాడారు. కానీ ఈ రోజు ఏం జరుగుతూ ఉంది, అది ఒత్తిడి చేసిన కారణంగా ఆనాడు నేను శాసనసభలో సభ్యుని కూడా మంత్రి కూడా ఉన్నా. ఆ నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఎల్లూరు రిజర్వాయర్కు నీళ్లు రావడానికి ఒక స్లూస్ పెట్టించారు, 1000 క్యూసెక్స్. సో దాని మూలంగా ఒక్కొక్క మోటార్ 800 క్యూసెక్స్. ఆ స్లూస్ పెట్టిన కారణంగా ఇప్పుడు తక్షణమే వచ్చేటువంటి వారం రోజుల్లోనే ఈ 3 మోటార్లకు తోడు పాలమూరు పంపులు రన్ చేసి నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఎల్లూరు రిజర్వాయర్కు ఆ 1000 క్యూసెక్లు ఇస్తే ఇక్కడ నాలుగో మోటార్ నడవకుండా ఈ నీటి ద్వారా ఈ నీటి ఇచ్చే అవకాశం ఉంది. దాన్ని వాడే ప్రయత్నం చేసి సో దాని ద్వారా 3200 క్యూసెక్స్ మొత్తం వచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది. ఇదే కాకుండా వచ్చేటువంటి 2-3 మాసాల్లో ఈ యొక్క వాళ్ళు మహానుభావులు 10 ఏళ్ళలో పూర్తి చేసుకొని కట్టిస్తా అని చెప్పన్నటువంటి కేసీఆర్ గారు నార్లాపూర్ రిజర్వాయర్లో పంపు ఒకటి ఆన్ చేసి ఎన్నికల ముందు జాతికి అంకితం చేస్తున్నానని మాట్లాడారు. అది ఎక్కడ పూర్తి కాలే. అసలు ఈ నార్లాపూర్ నుంచి ముందుకు పోవాలంటేనే అసలు కాలంలో పూర్తి కాలే, పెండింగ్ పెట్టిపోయింది. ఇప్పుడు దాన్ని పని నడుస్తూ ఉంది. దాన్ని ఒక 2-3 మాసాల లోపల ఒక లెవెల్ తీసుకొచ్చి చేయడం మూలాన ఈ నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి కూడా పాలమూరు ప్రాజెక్టు ద్వారా పంపుల ద్వారా నార్లాపూర్తో పాటుగా ఏదులతో పాటుగా వట్టెం నింపి ఆ వట్టెం నుంచి కల్వకుర్తికి లింక్ కెనాల్, అట్లాగే ఏదుల నుంచి లింక్ కెనాల్ ఇది చేయడం మూలాన ఈ 4 లక్షల ఎకరాల కల్వకుర్తి ఆయకట్టు మొత్తానికి రైతులకు ఇబ్బంది లేకుండా అటు కల్వకుర్తి అయినా, వనపర్తి అయినా, నాగర్కర్నూలు అయినా, అచ్చంపేట అయినా, కొల్లాపూర్ అయినా ఏ రైతాంగానికి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి 3-4 మాసాల్లో అంటే రబీ పంటకు కూడా పుష్కలంగా 4,60,000 ఎకరాలు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పాలమూరు ప్రాజెక్టు సంబంధించి నీళ్ళు ఇవ్వాలంటే అసలు ప్రాజెక్టులో కాలువలే మంజూరు లేవు, ఇప్పటికి కాలువలే మంజూరు లేవు. ఇంకో 30-40 కోట్లు ఖర్చు పెట్టాలా, శాంక్షన్స్ ఇవ్వాలా. అసలు నీటి